అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీకోసం, మీ పిల్లల కోసం, మీ భావితరాల కోసం భూమి మీద పెట్టుబడి పెట్టండి. నిశ్చింతగా ఉండండి. సిరులు కురిపించే ఎర్రచందనం మీ సొంతం చేసుకోండి. మీరు ఎక్కడికెక్కడికో వెళ్ళి, ఎంతెంత దూరమో వెళ్ళి కేవలం కొనేటప్పుడు మాత్రమే చూసుకొని మరి ఒక్కసారి చూసుకోవటానికి వీలు లేకుండా ఎన్నో ఫామ్ల్యాండ్ వెంచర్స్ని తలదన్నే విధంగా ఉన్న vijayawada నగరానికి అతి తక్కువ దూరంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రకృతి ఒడిలో ప్రశాంతమైన జీవనం కొరకై నేడు మీరు పెట్టే పెట్టుబడే రేపటి మీ భవిష్యత్తు పాలిట కల్పవల్లి. మీరిప్పుడు చూస్తున్న సిరులు కురిపించే ఎర్రచందనం ఫామ్ల్యాండ్ వెంచర్ ఇటు పెట్టుబడిగాను అటు కట్టుబడిగాను రెండు విధాలుగా ఉపయోగకరమైన అద్భుతమైన ఫామ్ల్యాండ్ వెంచర్. ఈ వెంచర్ vijayawada సిటీకి అతి దగ్గరలో ఉన్న వెల్లటూరులో కేవలం అర్ధగంట ప్రయాణంలోనే ఈ వెంచర్ ఉండడం ఒక ప్రత్యేకించి మీరు గమనించదగిన విషయం. ఈ ప్రాజెక్టు విశేషతలు: ఈ ప్రాజెక్టుకు సమీపంలో 3 ఇంజనీరింగ్ కాలేజీలు, జూనియర్ కాలేజీలు, అతి చేరువలో ఉన్నత విద్యా సంస్థలు ఈ వెంచర్కి చుట్టుపక్కల ఉండటం గమనించదగిన విషయం. మరియు ఇన్నర్ రింగ్ రోడ్డు, అలాగే vijayawada బైపాస్ రోడ్డు మన ప్రాజెక్టుకు సమీపంలోనే ఉండడం వలన అధికంగా త్వరలో భూమి విలువ పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కేవలం 40 నిమిషాల్లో గన్నవరం ఎయిర్పోర్టుకి మరియు 30 నిమిషాలలో vijayawada బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్కి చేరుకోవచ్చు. మరి ముఖ్యంగా vijayawada నుండి మన వెంచర్ మీదుగా సిటీ బస్ సౌకర్యం కలదు. అలాగే ఈ ప్రాజెక్టుకి చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్స్ని గమనిద్దాం. దక్షిణ భారతదేశంలోనే రెండవ అతిపెద్ద ఫుట్వేర్ ఇండస్ట్రీ పార్కు, మొత్తం 340 దరఖాస్తులు మరియు G+3 factory కాంప్లెక్స్లు నిర్మాణం కొరకై కేంద్ర ప్రభుత్వంచే గుర్తించబడి దాదాపు 7 ఎకరాలు కేటాయించటమైనది. మరియు జక్కంపూడి వద్ద కొత్తూరు అడవి ప్రాంతంలో నగరవనం నిర్మాణం పనులు శరవేగంగా జరుగుతున్నాయని మీరు గమనించవచ్చు. vijayawada జెట్ సిటీకి అత్యంత సమీపంలో అత్యాధునిక హంగులతో మన వెంచర్ కలదు.
ఈ ప్రాజెక్టుకి సమీపంలోనే 3 ఇంజనీరింగ్ కాలేజీలు అనగా Lakkireddy Balireddy engineering college, Montessori Koteswaramma engineering కళాశాల మరియు వాణి ఇంజనీరింగ్ కాలేజీలు. వీటితో పాటుగా 4 జూనియర్ కాలేజీలు, జిల్లా పరిషత్ హై స్కూళ్ళు, గవర్నమెంట్ హాస్పిటల్ వంటి అనేకమైన సదుపాయాలతో ఈ వెంచర్ అందుబాటులో ఉంది. ఈ ప్రాజెక్టులోని ప్రత్యేకతలు: కేవలం 10 లక్షలకే 100 గజాలలో కస్టమర్ కోరిక మేరకు గెస్ట్ హౌస్లు నిర్మాణం చేసి ఇవ్వబడును. అలాగే రెసిడెన్షియల్ హౌసింగ్స్ మరియు విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వబడును. ఈ వెంచర్లో 40 అడుగులు మరియు 33 అడుగుల విశాలమైన వెడల్పు గల రోడ్లు ఇవ్వడం జరిగింది. వెంచర్ ఎంట్రన్స్లో గేటెడ్ ఆర్చి ఏర్పాటు మరియు 24x7 security system కలదు. వెంచర్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్ ఏర్పాటు, 100% వాస్తుతో వెంచర్ మొత్తం రూపకల్పన. వీకెండ్ విహారానికై రిసార్ట్స్ సౌకర్యం కలదు. వెంచర్లో గోశాల ఏర్పాటు. కేవలం 40 అడుగుల లోతులో తీయటి భూగర్భ జలాలు, వెదురు కలపతో 10x10 size bamboo house నిర్మాణం మరియు ప్రతి 100 గజాల ప్లాటుకు 10 ఎర్రచందనం మొక్కలు మరియు 12 సంవత్సరాల పోషణ 50-50 భాగస్వామ్యంతో. రోడ్లకు ఇరువైపున అందమైన మొక్కలు ఏర్పాటు. ఈ వెంచర్లో గవర్నమెంట్ వాల్యూ ప్రకారం గజం రేటు 5,300, కానీ కంపెనీ వారు మీకు 4,250 రూపాయలకే ఇస్తున్నారు. కావున ఈరోజే మీ ప్లాట్ని బుక్ చేసుకోండి. Thank you all.